ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. అనుకోకుండా ఈ మధ్యనే యూట్యూబ్లో ఒక వీడియో చూశానండి. ఆ వీడియోలో తులసి కోట దగ్గర దీపం వెలిగించేటువంటి వాళ్ళు తప్పకుండా ఈ విషయాల్ని తెలుసుకోండి అని చెప్పి వీడియో చేశారు. ఎవరు చేశారు, ఎందుకు చేశారు అనేటువంటి విషయాలు పక్కన పెడితే ఆ వీడియోలో దాదాపు చాలా తప్పులు చెప్పారండి. తులసి కోట దగ్గర దీపం వెలిగించేటువంటి మహిళలు తప్పకుండా తెలుసుకోవలసినటువంటి కొన్ని విషయాలు ఉన్నాయి, పాటించవలసినటువంటి కొన్ని నియమాలు ఉన్నాయి. అవన్నీ కూడా ఈ వీడియోలో చక్కగా వివరిస్తాను. దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి. అసలైనటువంటి నిజానిజాలు మీకే తెలుస్తుంది. మన సనాతన ధర్మం ప్రకారము ప్రతి ఇంటి ముందర తులసి కోట ఉండాలి. తప్పకుండా తులసి చెట్టును ప్రతి ఒక్కరూ పూజించాలి. తులసి చెట్టులో ముక్కోటి దేవతలు కూడా నివసిస్తారు. యన్మూలే సర్వతీర్థాని యన్మధ్యే సర్వదేవత యదాగ్రే సర్వవేదశ్చ తులసిం త్వాం నమామ్యహం. తులసి చెట్టులో ముక్కోటి దేవతలు కూడా కొలువై ఉంటారు. ఒక్క తులసి చెట్టు దగ్గర దీపారాధన చేసినట్లయితే ముక్కోటి దేవతలకు దీపారాధన చేసినటువంటి ఫలితం కలుగుతుంది. ఇక్కడ వెంటనే కొంతమంది కామెంట్స్ బాక్స్లో తెలియజేస్తారు, గురువుగారు మాకు తులసి కోట ఆనవాయితీ లేదు, మా పూర్వీకులు ఎవరూ కూడా తులసి చెట్టుని ఇంటి దగ్గర పెట్టుకొని పూజించలేదు, మరి మేము ఇంటి దగ్గర తులసి కోటను ఏర్పాటు చేసుకొని తులసమ్మను పూజించవచ్చా అని. ఇంతకు ముందు కూడా నేను తులసి చెట్టు గురించి వీడియో చేస్తే ఆ వీడియోలో కూడా బోల్డ్ మంది ఇలాంటి కామెంట్లు పెట్టారండి. నిరభ్యంతరంగా మీకు ఆనవాయితీ లేకపోయినా, మీ పూర్వీకులు ఎవరూ తులసమ్మను పూజించకపోయినా మీరు చక్కగా తులసి కోటను ఏర్పాటు చేసుకొని తులసమ్మను పూజించవచ్చు. ఇక్కడ ఒక విషయాన్ని ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాలి. తులసి కోటలో ఎప్పుడూ ఒక్క తులసి మొక్కను పెంచరాదు, రెండు తులసి చెట్లు ఉండాలన్నమాట. ఒకటి లక్ష్మీ తులసి, రెండు విష్ణు తులసి. రెండు మొక్కల్ని కూడా తులసి కోటలో పెంచడం చాలా మంచిది. లక్ష్మీ తులసి ఎలా ఉంటుందంటే ఆకులు పచ్చగా ఉంటాయి, తులసి దళాలు కూడా పచ్చ రంగులో ఉంటాయి. విష్ణు తులసి ఎలా ఉంటుందంటే ఆకులు నీలి రంగులో ఉంటాయి, తులసి దళాలు కూడా నీలి రంగులో ఉంటాయి, లేదా కాస్త నల్లగా ఉంటుంది. కాబట్టి లక్ష్మీ తులసి, విష్ణు తులసి రెండు మొక్కల్ని పెట్టి చక్కగా పూజించినట్లయితే లక్ష్మీనారాయణుల యొక్క పరిపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. ముఖ్యంగా కొన్ని విషయాల్ని మనం బాగా గుర్తు పెట్టుకోవాలి. స్నానం చేయకుండా తులసి మొక్కకు నీళ్లు పోయకూడదు. కొంతమంది స్నానం చేయకుండా ఈ పూల మొక్కలకు బకెట్లో నీళ్లు పోసేటప్పుడు తులసి మొక్కకు కూడా నీళ్లు పోసేస్తూ ఉంటారు.
స్నానం చేయకుండా తులసి మొక్కకు నీళ్లు పోయకూడదు. స్నానం చేయకుండా తులసి చెట్టుని పూజించకూడదు. తులసి కోటకు ప్రదక్షిణలు చేయకూడదు. స్నానం చేసిన తర్వాత స్త్రీలైనా పురుషులైనా తులసి కోట దగ్గరకు వెళ్ళి తులసమ్మకు నీళ్లు పోయవచ్చు. భక్తిగా తులసి కోటకు మూడు ప్రదక్షిణలు చేస్తే ముప్పై మూడు కోట్ల మంది దేవతలకు ప్రదక్షిణ చేసినటువంటి ఫలితం లభిస్తుంది. ముఖ్యంగా తులసి కోట దగ్గర పూజ చేసేటువంటి వారు ప్రాతకాలంలో అంటే సూర్యోదయానికంటే ముందే తులసి చెట్టు దగ్గర దీపాన్ని వెలిగించి తులసమ్మను పూజించాలి. సాయంత్రం అయితే సూర్యాస్తమానమైన తర్వాత అంటే ఆరు గంటల తర్వాత తులసి కోట దగ్గర దీపం వెలిగించి తులసమ్మను పూజించాలి. చాలామంది చేసేటువంటి పెద్ద తప్పేమిటంటే తులసి చెట్టు కింద దీపం వెలిగిస్తారు. ఎప్పుడూ అలా వెలిగించకూడదండి. ఆ దీపం వేడికి తులసి ఆకులు కాలిపోయినా, తులసి చెట్టు నిద్రపోయినా అది మహాపాపం. తులసి కోటలో కింద దీపం వెలిగించడానికి ఒక చిన్న గూడు లాంటిది ఉంటుంది కదా, అక్కడ దీపాన్ని వెలిగించండి. లేదంటే తులసి చెట్టు ముందర కాస్త శుభ్రంగా అలికి, అంటే తులసి చెట్టు ముందర ఒక ఆకు పెట్టి ఆకులో దీపం వెలిగించండి, లేదా ఒక ప్లేటు పెట్టి దీపం వెలిగించండి. ఒక్క దీపం వెలిగించాలా, రెండు దీపాలు వెలిగించాలా, అది మీ ఇష్టం. మేమైతే తులసి కోటలో మూడు ఒత్తులు వేసి ఒక దీపం వెలిగిస్తామండి. రెండు దీపాలు వెలిగించేటువంటి వాళ్ళు కూడా ఉంటారు, అలా అయినా వెలిగించుకోవచ్చు, తప్పేమీ కూడా లేదు. అదేవిధంగా తులసి చెట్టు కింద అగరబత్తీలు కుచ్చడము ఇటువంటి పిచ్చి పనులు చేయకూడదు. ఎందుకంటే అగరబత్తీలు కాస్త దూరంగా వెలిగించాలి, అంతేగాని తులసి చెట్టు కింద కుచ్చేయకూడదు. ముఖ్యంగా తులసి చెట్టు కింద పసుపు కుంకుమ విపరీతంగా వేయకూడదండి. ఈ మధ్యకాలంలో కెమికల్స్ మిక్స్ చేస్తున్నారండి, ఈ కుంకుమలో యాసిడ్ మిక్స్ అవుతుంది కాబట్టి తులసి చెట్టు నిద్రపోయే ప్రమాదం ఉంటుంది. కాబట్టి తులసి కాండానికి కానీ ఆకుకు కానీ కాస్త పసుపు కుంకుమ సమర్పిస్తే చాలు, అంతేగాని ఇంతింత పసుపు కుంకుమ తీసుకొని వెళ్ళి ఆ మొదట్లో వేసేయకూడదు, అది మహాప్రమాదం. పెళ్ళైనటువంటి మహిళలు ప్రతినిత్యము తులసి కోటలో దీపం వెలిగించి తులసి మాతకు నమస్కరించి ప్రదక్షిణలు చేసినట్లయితే వాళ్లకు దీర్ఘ సుమంగళి భాగ్యం ఉంటుంది, వాళ్లకు వైధవ్యం రాదు, భర్తకు ఆయుష్ పెరుగుతుంది. అంతేకాదు ఆ ఇంట్లో ధనధాన్య సమృద్ధి కలుగుతుంది. లక్ష్మీనారాయణులు తిష్ట వేసుకొని కూర్చుంటారు. తులసి చెట్టు ఏ ఇంటి ముందరైతే పూజింపబడుతుందో ఆ ఇంటికి వాస్తు దోషాలు ఉండవు, గ్రహ దోషాలు ఉండవు, ఆ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ప్రవేశించలేదు. దీన్ని చక్కగా గుర్తుపెట్టుకోండి. తులసి కోట ఇంటి దగ్గర పెట్టుకుంటాం గురువు గారు, కానీ ప్రతినిత్యము మేము దీపం వెలిగించి తులసమ్మను పూజించలేము అనేటువంటి వాళ్ళు శుక్రవారం రోజైనా స్నానం చేసుకొని చక్కగా తులసి కోట దగ్గర దీపాలు వెలిగించి తులసమ్మకు నీళ్లు సమర్పించి చక్కగా ప్రదక్షిణ చేసి అమ్మవారిని ప్రార్థించండి. తప్పకుండా అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. ప్రతినిత్యము తులసి కోట దగ్గర వెళ్ళి తులసమ్మను పూజిస్తే మంచిదే. కానీ ఈ కాలంలో హడావిడి జీవితాలు కదండి. వారానికి ఒక్కసారైనా తులసమ్మను పూజించినట్లయితే సకల శుభ ఫలితాలు కలుగుతాయి. తులసి కోట దగ్గర ఉదయం దీపం వెలిగించడం కంటే కూడా సాయంత్రం వేళలో దీపం వెలిగించినట్లయితే రెట్టింపు ఫలితం కలుగుతుంది. మాకు జాతకంలో శని వక్రించాడు, శని దోషం ఉంది, శని మమ్మల్ని విపరీతంగా పీడిస్తున్నాడు అనేటువంటి వాళ్ళు తులసి కోట దగ్గర దీపంలో నువ్వుల నూనె వేసి దీపారాధన చేసినట్లయితే శని దోషాలు తగ్గిపోతాయి. మాకు ఐశ్వర్యం కావాలి, ఆర్థిక సమస్యలతో ఇబ్బందులు పడుతున్నాము అనేటువంటి వాళ్ళు దీపంలో ఆవు నెయ్యి సమృద్ధిగా పోసి మూడు ఒత్తులు వేసి తులసి కోట దగ్గర ఆవు నేతి దీపం వెలిగించి లక్ష్మీ అష్టకాన్ని చదివినట్లయితే క్రమం తప్పకుండా ఒక ఇరవై ఒక్క రోజులు లక్ష్మీదేవి యొక్క పరిపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. ఏదో ఒక రూపంగా లక్ష్మీదేవి మిమ్మల్ని అనుగ్రహిస్తుంది. చక్కగా ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. ఇది పరమసత్యం. పూర్వజన్మ సుకృతం ఉంటే గాని ఇంటి దగ్గర తులసి కోట పెట్టుకోలేరు, తులసమ్మను పూజించలేరు. ఎందుకంటే మరణించేటప్పుడు కూడా మన సనాతన ధర్మం ప్రకారం నోట్లో తులసి తీర్థం పోసి చెవులో నారాయణ మంత్రం చదువుతారు. చనిపోయేటప్పుడు తులసి తీర్థం నోట్లో పోసి నారాయణ మంత్రం చదివినట్లయితే వారికి యమబాధ ఉండదు, వారు వైకుంఠానికి చేరుతారు అని చెప్పి కూడా మనకు పురాణాల్లో పెద్దలు చెప్పి ఉన్నారు. కాబట్టే మరణించేటువంటి వాళ్ళ నోట్లో తులసి తీర్థం పోస్తారండి. ఇక ఆయుర్వేద పరంగా చూస్తే తులసి ఆకులతో ఎన్నో రోగాలు నయమవుతాయి. మనకు ఈ కఫం కావచ్చు, ఈ దగ్గు కావచ్చు, అనారోగ్య సమస్యలు కావచ్చు, ఇవన్నీ కూడా తొలగిపోతాయి. మనం భగవంతుడికి తులసి దళాలతో పూజ చేసిన తర్వాత ఆ నిర్మాల్యం అంటే పూజ అయిన తర్వాత సాయంత్రం కావచ్చు, మరుసటి రోజు కావచ్చు, ఆ తులసి దళాలు తీసేస్తాం కదా, దాన్ని పారవేయకుండా నీళ్లలో వేసి కాచి ఆ మరిగినటువంటి నీళ్లను తాగినట్లయితే ఈ గొంతుకు సంబంధించినటువంటి త్రోట్ ఇన్ఫెక్షన్స్ అన్నీ తొలగిపోతాయి. జలుబు, దగ్గు పూర్తిగా ఉపశమనం కలుగుతుంది, బ్లడ్ ప్యూరిఫై అవుతుంది. అంతేకాదు మంచి జీర్ణశక్తి కూడా మన శరీరంలో ఏర్పడుతుంది. కాబట్టి ఆయుర్వేద పరంగా కూడా తులసి చెట్టుకు ఎంతో అద్భుతమైనటువంటి శక్తి ఉంది. ఏ రకంగా చూసుకున్నా తులసి చెట్టు ప్రతి ఇంటి దగ్గర ఉండాలి. తులసి చెట్టును ప్రతి ఒక్కరూ పూజించాలి, సేవించాలి. ముఖ్యంగా విష్ణు ఆరాధన చేసేటువంటి వాళ్ళు, శ్రీమన్నారాయణుణ్ణి పూజించేటువంటి వాళ్ళు మహావిష్ణువుకి ఎన్ని రకాల పూలు సమర్పించినా, ఎన్ని రకాల నైవేద్యాలు సమర్పించినా, ఎంత అద్భుతంగా పూజ చేసినా కనీసం ఒక్క తులసీ దళమైన ఆ పూజలో వినియోగించకపోతే ఆ పూజను శ్రీమన్నారాయణుడు స్వీకరించడు అని మనకు శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. ముఖ్యంగా తులసి కోట ఇంటికి ఏ దిక్కులో ఉంచుకోవాలి అంటే తూర్పు దిక్కులో లేదా ఉత్తరం దిక్కులో ఉంచుకోవడం శ్రేష్టము. లేదా ఈశాన్యం దిక్కులో కావచ్చు, వాయువ్య దిశలో కావచ్చు పెట్టుకోవచ్చు. ఒకవేళ మీ ఇంటి సింహద్వారము పడమర వైపు ఉందనుకోండి, ఇంటి ముందు ఉండాలి కదా తులసి చెట్టు బృందావనము, కాబట్టి పడమర వైపు అయినా పెట్టుకోవచ్చు. కానీ ఎటువంటి పరిస్థితుల్లోనూ తులసి చెట్టును ఆగ్నేయ దిక్కులో కానీ, దక్షిణ దిక్కులో కానీ, నైరుతి దిక్కులో కానీ పెట్టుకోవడం అంత మంచిది కాదు. దీన్ని కూడా గుర్తు పెట్టుకోండి. ఇక ఈ మధ్యన యూట్యూబ్లో పండితులు ఎక్కువైపోయారండి. అంటే పండితులు కనిపించరు, ఈ పేర్లు మాత్రం వెళుతూ ఉంటాయి. వాళ్ళు ఏమని చెప్తున్నారంటే తులసి దళాలను స్త్రీలు కోయకూడదు, పురుషులు మాత్రమే తులసి దళాలని కోసి భగవంతుడికి సమర్పించాలి అని చెబుతూ ఉన్నారు. దాన్నే నమ్మి కొంతమంది అవునా, పురుషులు మాత్రమే తులసి దళాలు కోయాలా, స్త్రీలు కోయకూడదా అని భగవంతుడికి తులసి పెట్టడమే మానేశారు. ఆ తులసి దళాలు కోయడానికే భయపడుతూ ఉన్నారు. అటువంటి భయాలు ఏవి పెట్టుకోవాల్సినటువంటి అవసరం లేదు. స్త్రీలు పురుషులు ఎవరైనా తులసి దళాలు కోయవచ్చు. కలియుగ ప్రత్యక్ష దైవమైన వెంకటేశ్వర స్వామి ప్రియ భక్తురాలు వేంగమాంబ ప్రతినిత్యము తులసి దళాలు కోసి ఆ తులసి హారాలను కట్టి వెంకటేశ్వర స్వామికి సమర్పించేది. వేంగమాంబ గారి జీవిత చరిత్రలో స్పష్టంగా ఉంటుందండి. ప్రతినిత్యము ఆవిడ తులసి దళాలు కోసి స్వామివారికి మాలలు కట్టి సమర్పించేది. కానీ కొన్ని సమయాల్లో స్త్రీలే కాదు పురుషులు కూడా తులసి దళాలని కోయకూడదు. ఆదివారము, మంగళవారము, శుక్రవారము, పౌర్ణమి, అమావాస్య, ఏకాదశి, ద్వాదశి తిథుల్లో, అదేవిధంగా సాయంత్రం ఆరు గంటల తర్వాత చీకటి పడిన తర్వాత ఎటువంటి పరిస్థితుల్లోనూ తులసి దళాలను ఎవరూ తెంపకూడదు. మిగిలినటువంటి సమయాల్లో ఎవరైనా తులసి దళాలని కోసి భగవంతుడికి సమర్పించవచ్చు. కాబట్టి మీ అన్ని అనుమానాలు ఈ వీడియో ద్వారా తీరాయనే భావిస్తూ ఉన్నాను. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.